అండి.
ఏమన్నారు?
వాళ్ళు చెప్పేది ఏంటంటే మీ ప్లాట్లు మీరు కాపాడుకోండి, మీరు కాపాడుకోలేకపోతేనే మేము మొక్కలు పెడుతున్నాం అనేటువంటి ఒక ఆన్సర్ ఇచ్చారు. అలా అని చెప్పి మనం వచ్చి మనం ఏదన్నా ఒక రాయి పెట్టుకుందామంటే ఇమీడియట్లీగా వాళ్ళు వచ్చి ఇది ప్రభుత్వ భూమి, దీనిలో ఎవరు ఏలు పెట్టకూడదు అనేటువంటిది మమ్మల్ని అటకాయిస్తున్నారు. చాలాసార్లు దాదాపు నేను వచ్చిన 5 సంవత్సరాల నుంచి చాలా ప్రయత్నాలు చేశాను. పక్కన వీళ్ళందరూ కూడా కబ్జాలు చేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఒత్తాసు పలుకుతున్నారు. అంటే అప్పుడు కూడా ఎంఆర్ఓ లేరు. ఇక్కడ ఒక సంవత్సరం కన్నా ఎక్కువ చేసినటువంటి ఎంఆర్ఓ చేసినట్టు ఎవరైనా ఉంటే మీరు చెప్పండి, నేను కూడా వింటా. నేను వచ్చిన తర్వాత సంవత్సరానికి ఒకరు, వాళ్ళ మాట వినకపోతే తెల్లారే. ఇవన్నీ కూడా జరిగేది. ఇది ఒక రాక్షస సామ్రాజ్యం, ఇది ఒక రాక్షస సామ్రాజ్యం. దయచేసి అమీన్పూర్ స్థానికులు కూడా ఇలాంటి దుర్మార్గులకి ఓట్లేయకుండా, ఇలాంటి దుర్మార్గుల్ని రాజకీయాలకు దూరంగా ఉంటే తప్ప వీళ్ళు సామాన్యులకు సేవ చేసేవాళ్ళు కాదు. ఖాళీ స్థలాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. ఈ గెలిచిన తర్వాత ఇవన్నీ తిందామని రాబందుల్లాగా తన్నుకుపోదామని వచ్చారు తప్ప సేవ చేసే రాజకీయ నాయకుడు నాకైతే ఎక్కడ కనపడలేదు.